బిర్యానీ ఆయిల్, గరం మసాలా, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్టు మంచిగా వేపుకోవాలి. మిల్ మేకరు మంచిగా వేడి నీళ్ళలో వేసి చక్కగా పిండి అవి కూడా కొంచెంసేపు వేపాలి. టమాటోలు వేసి మంచిగా వేపాలి. దాని మీద మూత పెట్టి బాగా మగ్గించి మసాలా కొంచెం వేసి మంచిగా వేపి మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టి మగ్గించిన తర్వాత వాటర్ వేయాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. మరుగుతున్న నీళ్ళల్లో వడేసిన బియ్యం వేసాను. సూపర్గా ఉంటుంది బిర్యానీ. గోధుమ పిండి మంచిగా కలిపి అట్లా గిన్నె పైన రౌండ్గా పెట్టేసి మూత పెట్టేయాలి గట్టిగా. మెత్తగా మంచిగా ఉడుకుతుంది. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్. మంచిగా సూపర్ బిర్యానీ.